చాలామంది మూట్లన్నీ నెత్తినేసుకొని కూర్చొని ఎవరు దించేవాళ్ళు, ఎవరు ఈ బాధను భరించేవాళ్ళు? నువ్వే నువ్వే భరించుకోవాలా. అయిన మూట్లన్నీ యశోదమ్మ ఎత్తి నెత్తినేసుకుంటివి. బిడ్డ ముందే ఈ మూటలు పడే కొద్దికి ఇంకా మనం బకెట్ ఎత్తుకొని వస్తా అంటే ఎవరు ఈ పాప అనుకున్నాను. బకెట్టు యశోదమ్మ ఇద్దరు ఒకటేగా ఉన్నారు. ఎవరు ఈ పాప అని నాకు అద్దాలు లేవు, అద్దాలు లేకపోతే మనుషులు సరిగ్గా కనిపించు. ఇంత పెద్ద బకెట్ ఎత్తుకొస్తుంది ఎవరు రబ్బర్, తీరా చూస్తే యశోదమ్మ. ఓరి నాయనో. దయచేసి గమనించాల్సింది, మీ భారాన్ని మీరే నెత్తినేసుకుంటారు. దేవుడు దానికి ఏమి కర్త కాడు. దేవుని దగ్గర ప్రతిరోజు నీ చిత్తం ఏదో అదే నా పట్ల జరిగించు, అదే నా పట్ల, నా కొడుకు పట్ల అదే జరిగించు, నా కూతురు పట్ల అదే జరిగించు, మా భర్త పట్ల అదే జరిగించు, నీ చిత్తము జరిగించు అంటే అప్పుడు ప్రభు చొరవ చేసుకొని నీ విషయంలో కార్యం చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. వ్యవసాయం చేసేటప్పుడు కూడా మనోళ్ళు ప్రభువుని అడగాల, తండ్రి నేనేం పంట వేసుకుంటే నాకు ప్రయోజనం. పక్కోడు టమాటాలు వేసినాడు, ఈడు వేసినాడు, నేను వేసేస్తా టమాటాలు అంటే వేస్తావు. మొత్తానికి ఒక ఒక క్రీ దాన్ని ఏమంటారు, ముప్పై కేజీల డబ్బా వచ్చి పది రూపాయలు వస్తుంది. ఈ సంవత్సరం లాస్ నాకు వ్యాపారం అంటాడు. అవుతుంది. దేవుణ్ణి అడుగు, వంకాయ వేయమంటే వంకాయ, టెంకాయ టెంకాయలు కాదులే, వంకాయ వేయమంటే వంకాయ, బీరకాయ వేయమంటే వేయి. దేవుడు నీకు దాంట్లోనే సమృద్ధిని దయచేస్తాడు. నీ పంట ఆయన చెప్పాడు కాబట్టి దానికి వెయ్యి అంతల ఫలసాయాన్ని దేవుడు ఇస్తాడు. వ్యవసాయం కానీ ఉద్యోగం కానీ ప్రతి ఒక్కటి నీ చిత్తం, నీ చిత్తం, నీ చిత్తం.